biggboss house నుంచి ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ శివాజీ గారి దగ్గరికి వచ్చి biggboss బజ్ ఇంటర్వ్యూ చేయాలి. అయితే ఈ వారం అంటే నాలుగో వారం Bigg Boss season nine house నుంచి హరిత హరీష్ గారు ఎలిమినేట్ అయిపోయారు. ఇక ఇంటర్వ్యూ కోసం శివాజీ గారి దగ్గరికి వచ్చిన తర్వాత biggboss సీజన్ నైన్ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ కోసం అడగడం మొదలుపెట్టారు. ఒక్కొక్క కంటెస్టెంట్ హౌస్లో ఎలా ప్రవర్తిస్తున్నారు, వాళ్ళపై మీ ఒపీనియన్ ఏంటి అంటూ మాస్క్ మ్యాన్ని అడగ్గా, ఇందులో భాగంగానే తనూజ మరియు కళ్యాణ్ కోసం కూడా డిస్కషన్ రాగా మాస్క్ మ్యాన్ తనూజ కోసం చాలా చాలా పాజిటివ్గా చెప్పారట. తనూజ ఆట ఎలా ఆడాలి అని బాగా తెలిసిన అమ్మాయి. ఇక ఇతరుల కోసం సాక్రిఫైస్ చేస్తూ, ఇతరుల కోసం స్టాండ్ తీసుకుంటూ తన ఆటను చాలా తెలివిగా ఆడుతుంది. అందులో మాత్రం నేను ఆమెను అప్రిషియేట్ చేస్తా. కానీ అప్పుడప్పుడు చాలా ఎమోషనల్ అయిపోతుంది. ఆ ఎమోషనల్లో తనకు వచ్చే కోపంలో అరుస్తూ ఉంటుంది. అదొకటి ఆమెలో ఉన్న డ్రాబ్యాక్ అయి ఉండొచ్చు. కానీ తన ఆట కానీ, తన మాట కానీ, తన అందంతో చాలా మంచిగా ముందుకు వెళ్తుందని నమ్మకం ఉంది. ఇకపోతే కళ్యాణ్ విషయానికి వస్తే కళ్యాణ్ మాస్ మా కామనర్గా మాలానే బీబీ అగ్ని పరీక్ష నుంచి వచ్చాడు. బీబీ అగ్ని పరీక్షలో తన ఆట చాలా బాగుండేది. కానీ ఎందుకో హౌస్లోకి వచ్చిన తర్వాత పెద్దగా ఆట ఆడినట్టు కనిపించలేదు. తనూజ వెనకే ఎక్కువ తిరుగుతున్నట్టు, హౌస్లో అమ్మాయిల చుట్టూ తిరుగుతున్నట్టు, తానే హౌస్లో పెద్ద అందగాడు అని ఫీల్ అయిపోతాడు అంటూ మాస్క్ మ్యాన్ చెప్పాడట. అయితే ఉన్న అమ్మాయిలందరూ కూడా తన వెనకే పడాలి అన్నట్టు ఫీల్ చేస్తాడు. అందుకే మొన్న ఒక అమ్మాయి అంటే రీతు చౌదరి తను ఆడి కష్టపడి ఆడిన ఫిజికల్ టాస్క్ అంతా కూడా పోయేటట్టు చేసింది. దానిలో ప్రయత్నం మొత్తం కూడా కోల్పోయింది ఒక అమ్మాయి వల్లనే. సో అప్పుడప్పుడు అమ్మాయిలు కూడా కొన్ని విషయాల్లో డేంజర్ అయిపోతారు అన్నట్టు మాస్క్ మ్యాన్ మళ్ళీ అంటే అమ్మాయిల కోసం కానీ జనాల కోసం కానీ ఎలా మాట్లాడతాడో తెలిసిందే కాబట్టి ఇక biggboss బజ్లో ఆయన ఇంటర్వ్యూలో ఇవైతే మాట్లాడడం జరిగిందట. ఇక కళ్యాణ్ తనూజ వెనక పడ పడటము నిజమేనా, హౌస్లో మీరుండి చూడటం మీకు ఎలా అనిపించింది అని అడిగితే, ఇక కళ్యాణ్ తనూజ పైన ఎక్కువ పాజిటివ్గా ఉండడం, తనూజతో ఎక్కువగా ఆట ఆడడానికి కానీ మాట్లాడడానికి కానీ బాగా ఇష్టపడతాడు. నిన్న కూడా జరిగిన కాఫీ ఇమ్యూని అదే లగ్జరీ బడ్జెట్లో కాఫీ గెలుచుకుంటాడు. అది తనూజకి ఇవ్వాలనుకుంటాడు. ఎంత తెలివి తక్కువ వాడు కాకపోతే తనూజ కాఫీ తాగకూడదు biggboss హౌస్లో ఉన్నన్ని రోజులు అని ఆల్రెడీ గత వారమే జరిగింది కదా, మళ్ళీ తన కోసం అని సాక్రిఫైస్ చేస్తాడు. అంటే ఇక్కడ కూడా తనూజ కోసమే ఆలోచించాడు. సో హౌస్లో ఒక అమ్మాయి చుట్టూ తిరిగితే గేమ్ ఏం కనిపిస్తుంది, బీబీ అగ్ని పరీక్షలో ఆడినట్టు నాకు హౌస్లో ఆట కనిపించలేదు అంటూ ఇక మాస్క్ మ్యాన్ కూడా కళ్యాణ్ కోసం అదే మాటలు చెప్పాడట. కానీ అబ్బాయి ఆడితే మాత్రం ఆడగలిగే సత్తా ఉంది. లాస్ట్ వీకెండ్ వీక్ డేస్లో తను ఆడిన ఆట చూస్తే అర్థమైంది ఎంతవరకైనా ఫిజికల్ టాస్క్ల వరకు వెళ్ళొచ్చు. ఇక రిలేషన్ అంటే తనూజ ఇంట్రెస్ట్ చూపిస్తే ఖచ్చితంగా కళ్యాణ్ ఓకే, కళ్యాణ్ ఇక రెడీగానే ఉన్నాడు తనూజతో రిలేషన్ చేయడానికి. ఇక హౌస్లో అలాంటివన్నీ బాగా నడుస్తాయి కదా, ప్రతి సీజన్లో అలాంటి వాళ్ళు లాస్ట్ వరకు ఉంటారు అన్నట్టు మాట్లాడారట మాస్క్ మ్యాన్. మరి ఇక biggboss సీజన్ నైన్ ఏదైతే బజ్ జరుగుతుందో ఆ ఇంటర్వ్యూ పూర్తిగా టెలికాస్ట్ అయ్యే వరకు మాస్క్ మ్యాన్ ఎలాంటి కౌంటర్స్ వేశాడు, శివాజీ ఆయన మాట్లాడే మాట తీరుని ఎంతవరకు హ్యాండిల్ చేశారని చూడాలి. శివాజీ గారు కూడా తక్కువగా మాట్లాడరు, శివాజీ గారు కూడా గట్టిగానే ఇచ్చి పడేస్తారు. మరి ఇంటర్వ్యూలో మాస్క్ మ్యాన్ వర్సెస్ శివాజీయా, శివాజీ వర్సెస్ మాస్క్ మ్యాన్ అనేది ఇంటర్వ్యూ టెలికాస్ట్ అయ్యాక చూడాలి. మరి biggboss బజ్ ఇంటర్వ్యూలో శివాజీ గారు మాస్క్ మ్యాన్కి గట్టిగానే ఇచ్చి పడేసి ఉంటారు అని మీరు అనుకుంటున్నారా? కామెంట్ చేయండి.